Telangana assembly ఎన్నికలు ముగియటంతో ఇక అన్ని పార్టీలు లోక్‌సభ ఎన్నికలపై నజర్ పెట్టాయి. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి మూటగట్టుకున్న బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ ఎంపీ సీట్లు గెలిచేలా ప్లాన్ చేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన తప్పులను సరిదిద్దుకుంటూ అభ్యర్థులపై కసరత్తు మొదలుపెట్టారు సీఎం కేసీఆర్. ఇప్పటికే కొంతమంది నేతలకు హామీ ఇచ్చి గ్రౌండ్ వర్క్ చేసుకోవాలని సూచించారు. అయితే కొన్ని టికెట్లకు మాత్రం ఒకరిద్దరు నేతల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ 9 ఎంపీ స్థానాలను గెలుచుకుంది. కానీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ శ్రేణులు డీలా పడ్డాయి. ముచ్చటగా మూడోసారి కేసీఆర్ ప్రభుత్వం అధికారం చేపడుతుందని భావించిన గులాబీ దండు ఆశలపై కాంగ్రెస్ నీళ్లు జల్లింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను ఆ పార్టీ శ్రేణులు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాయి. అయితే బీఆర్ఎస్ కార్యకర్తలో ఉత్సాహం నింపి మళ్లీ పార్లమెంట్ ఎన్నికలకు పార్టీని సంసిద్ధం చేయడంపై కేసీఆర్ దృష్టి పెట్టారు. కేసీఆర్ ఈసారి పార్లమెంటు బరిలో దిగేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. తమ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని ఆయన భావిస్తున్నట్లు తెలుస్తుంది. మెదక్ నుంచి కేసీఆర్ పోటీ చేస్తారన్న ప్రచారం నడుస్తుంది. ఒకవేళ ఏదైనా కారణం వల్ల కేసీఆర్ బరిలో దిగకుంటే తన బదులు మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. అటు జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్ బరిలో దిగే అవకాశం ఉంటుందన్నారు. చేవెళ్ల నుంచి మరోసారి రంజిత్ రెడ్డిని బీఆర్ఎస్ టికెట్ వరించనుందని సమాచారం. నిజామాబాద్ నుంచి కల్వకుంట్ల కవిత టికెట్ ఖరారైనట్లు తెలుస్తుంది. గత ఎన్నికల్లో కవిత పోటీ చేసి బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ చేతిలో ఓడిపోయారు. మహబూబాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ మల్లోత్ కవితతో పాటు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పేరు కూడా వినిపిస్తుంది. ఖమ్మం లోక్సభ స్థానానికి కూడా గట్టి పోటీ తప్పేలా లేదు. ఖమ్మం అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి మరోసారి బరిలో దిగాలని సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు భావిస్తుండగా మాజీ మంత్రి పువ్వాడ అజయ్ పేరు కూడా తెరపైకి వస్తుంది. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన పువ్వాడ అజయ్ ఖమ్మం అసెంబ్లీ బరిలో దిగి ఓటమి పాలయ్యారు. దాంతో ఆయన్ను ఎంపీగా పోటీ చేయించన్న ప్రచారం జరుగుతుంది. నల్గొండ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డిని కానీ ఆయన కుమారుడు గుత్తా అమిత్ రెడ్డికి కానీ బరిలో దించొచ్చంటున్నారు. కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా పోటీలో ఉన్నట్లు తెలుస్తుంది. భువనగిరి నుంచి బూడిద భిక్షమయ్య గౌడ్, చెరుకు సుధాకర్, జిట్టా బాలకృష్ణారెడ్డి, బడుగు లింగయ్య యాదవ్ పేర్లు వినిపిస్తున్నాయి. సికింద్రాబాద్ నుంచి తలసాని కొడుకు సాయి కిరణ్ కానీ దాసోజు శ్రవణ్ కానీ బరిలో దిగొచ్చంటున్నారు. మహబూబ్నగర్ నుంచి సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డిని మళ్లీ బరిలో దింపాలా లేక వేరొకరిని పోటీలో నిలపాలా అని బీఆర్ఎస్ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ని కానీ మరో మంత్రి నిరంజన్ రెడ్డిని కానీ పోటీలో నిలపాలని కేసీఆర్ భావిస్తున్నారట. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఈ ఇద్దరు మంత్రులు ఓటమి పాలయ్యారు. నాగర్ కర్నూలు నుంచి సిట్టింగ్ ఎంపీ రాములతో పాటు మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, అతడి భార్య గువ్వల అనితకు ఛాన్స్ ఉండొచ్చని అంటున్నారు. కరీంనగర్లో బోయినపల్లి వినోద్ కుమార్ పేరు దాదాపు ఖరారైందని అంటున్నారు. ఆదిలాబాద్ నుంచి ఆత్రం సక్కు, గోడం నాగేష్లకు ఒకరి పోటీ చేసే అవకాశం ఉంది. పెద్దపల్లి నుంచి ముగ్గురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పోటీలో నిలిచే అవకాశం ఉంది. మల్కాజిగిరి శంభీపూర్ రాజు, బొంతు రామ్మోహన్, ముద్దుగోని రామ్మోహన్ గౌడ్, బేతు సుభాష్ రెడ్డి, వరంగల్ నుంచి మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, కడియం కావ్య పేర్లు వినిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుస్తారని భావించి చాలా మంది బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మంత్రులు ఓటమి పాలయ్యారు. ఓడిపోయిన బలమైన నాయకులను మళ్లీ లోక్సభ ఎన్నికల్లో బరిలో నిలిపి గెలిపించుకోవాలన్న వ్యూహంతో కేసీఆర్ ఉన్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కొందరు ఎమ్మెల్యేలను సైతం ఎంపీ ఎన్నికల బరిలో నిలిపితే ఎలా ఉంటుందన్న ఆలోచన చేస్తున్నారట గులాబీ బాస్. కనీసం 15 స్థానాలు దక్కించుకునేలా కేసీఆర్ ప్లాన్ చేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా నేతల అభిప్రాయాలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద కేసీఆర్ వ్యూహాలు ఏ మేరకు ఫలిస్తాయో వేచి చూడాలి.